అందరికీ అండి ఈరోజు మనం పంతొమ్మిది వందల తొంభై నాలుగవ సంవత్సరంలోని చందమామ కథల పుస్తకంలోని శని దోషం అనే కథ గురించి చెప్పుకుందాం ఈ కథ రచించింది డాక్టర్ ఆల్ల లక్ష్మీ రమణమూర్తి గారు గోటాల గ్రామంలో కృష్ణశాస్త్రి అనే పురోహితుడు ఉండేవాడు ఆయనకు తెలిసింది పౌరోహిత్యానికి సంబంధించిన మంత్రాలే అయినా తను జ్యోతిష శాస్త్రంలో గొప్ప పాండిత్యం గలవాడినని భూత భవిష్యత్ వర్తమానాలు చెప్పగలనని ప్రచారం చేసుకునేవాడు గ్రామ ప్రజలు ఇది నిజమని నమ్మి ఆయన్నొక్క గొప్ప జ్యోతిష్య పండితుడిగా గౌరవించేవారు ఈ విధంగా ప్రజల అమాయకత్వాన్ని ఆసరా చేసుకుని ఆయన అప్పుడప్పుడు గ్రామానికి అపకారం జరగబోతున్నదని పశువులకు అంటువ్యాధులు రానున్నవని నమ్మించి దానికి విరుగుడుగా శాంతి పూజలు హోమాలు చేయాలని వారి నుంచి భారీగా డబ్బు అన్ని రకాల తృణధాన్యాలు వసూలు చేసేవాడు ఇలా ఉండగా ఆ గ్రామానికి బడిపంతులుగా రమణమూర్తి అనే యువకుడు వచ్చి కృష్ణశాస్త్రి ఇంటి పక్కనే ఉన్న ఒక చిన్న ఇంట్లో నివాసం ఏర్పరచుకున్నాడు గ్రామస్థులు కృష్ణశాస్త్రి గొప్ప జ్యోతిష్య పండితుడని చెబుతూ ఉంటే విని ముభావంగా ఊరుకునేవాడు ఒకనాటి సాయంకాలం కృష్ణశాస్త్రి రమణమూర్తితో మాటల సందర్భంలో మాది వంశపారంపర్యంగా పురోహిత కుటుంబం కావడంతో అలా పౌరోహిత్యం చేసుకుంటూ కాలం గడిపేస్తున్నాను కానీ జ్యోతిష్య శాస్త్రం గురించి నాకు తెలిసినంతగా ఈ చుట్టుపక్కల ఏడేడు పద్నాలుగు పరిగణాలలో మరెవ్వరికీ తెలియదు ఇంతెందుకు మీ ముఖం చూసి మీ భవిష్యత్తు చెప్పగలను భయపడకండి మీకు నెల రోజుల్లో తీవ్రమైన అస్వస్థత విపరీతమైన ధన నష్టం జరగనున్నది ఇందుకు కారణం మరేమీ లేదు దోషం అంతే అన్నాడు అలాగా మరి నేను నుంచి తప్పించుకునే ఉపాయం లేదా అని అడిగాడు రమణమూర్తి నిబ్బరంగా ఎందుకు లేదు ఇలాంటి అవాంతరాల నుంచి మనను గట్టెంకిచ్చేందుకే కదా మన పూర్వులు శాస్త్రాన్ని రచించింది మీరు శనికి శాంతి చేయాలి ఆ శాంతిలో ప్రధానమైనది నాలాంటి గొప్ప పండితుడికి గోదానం చేయడం అన్నాడు కృష్ణశాస్త్రి రమణమూర్తి కొద్దిసేపు ఆలోచించి గోదారం చేయాలంటే కనీసం ఐదు వందల రూపాయలన్నా కావాలి కదా నా దగ్గర రెండు వందలకు మించి లేదే అన్నాడు ఆ జవాబుకు కృష్ణశాస్త్రి నవ్వి ఎంత అమాయకులండి ఐదు వందల రూపాయలు మీ చేత ఖర్చు పెట్టిస్తానా అసలే సన్నిదోషం వల్ల మీరు కష్టాల పాలు కానున్నారు నా దగ్గర ఒక మంచి ఆవు ఉన్నది దాన్ని రెండు వందల రూపాయలకు మీకు అమ్మేస్తాను శనివారం మంచి రోజు కాబట్టి పూజానంతరం దాన్ని నాకు దానం చేసేయండి అన్నాడు ఆ రాత్రి రమణమూర్తి కృష్ణశాస్త్రికి రెండు వందల రూపాయలు ఇచ్చి ఆవును తన ఇంటికి తోలుకు వచ్చాడు కృష్ణశాస్త్రి తను రెండు వందల రూపాయలు లాభం పొందినందుకు చాలా సంతోషించాడు నాలుగు రోజుల తరువాత శనివారం నాడు ఆయన రమణమూర్తి ఇంట్లో పూజా అది చేసి రమణమూర్తిని దక్షిణా తాంబూలాలతో గోదానం ఇవ్వమన్నాడు ఇందుకు రమణమూర్తి తటపటాయిస్తూ చూడండి శాస్త్రి గారు నిజంగా సన్నిదోషం వల్ల నాకు అస్వస్థత నష్టం జరుగుతుందంటారా అని ప్రశ్నించాడు ఇది వింటూనే కృష్ణశాస్త్రి ఉగ్రుడైపోయి దాపులనున్న ఇళ్ళ అరుగుల మీద వాళ్ళని పిలిచి విన్నారా కొత్తగా మన గ్రామం వచ్చిన పంతులు గారి కుషంకలు నేను శాస్త్రంలో ఉద్దండుడినని మీ అందరికీ తెలుసు కర్మ అనాలో లేక జాతక ప్రభావం అనాలో ఈయనకు మాత్రం నా పాండిత్యంతో నమ్మకం లేదు అన్నాడు రమణమూర్తి ముఖంలోకి తేరిపారా చూస్తూ బుద్ధి కర్మానుసారి కదా అన్నారు పెద్దలు నేను నొక్కి వక్కానిస్తున్నాను మీరు గోదానం చేయకపోతే ఈ నెల తిరగకుండానే మిమ్మల్ని శని పట్టి పీడుస్తుంది నా హెచ్చరిక పాటించండి చేతులు కాలాక ఆకులు పట్టుకోవడం మూర్ఖ పద్ధతి అన్నాడు రమణమూర్తి ఏమాత్రం తొనక్కుండా అక్కడ చేరిన వాళ్ళకేసి ఒకసారి చూసి శాస్త్రిగారితో ఏమో శాస్త్రిగారు ఈ ఆవుకు నాకు ఏదో పూర్వజన్మ సంబంధం ఉన్నట్టు తోస్తున్నది ఈనాటి వరకు ఎక్కడా కనీ విని ఎరుగను ఇది రోజుకు పది సేర్ల పాలిస్తున్నది అందువల్ల ఈ ఆవును మాత్రం దానం చేయను ఒకవేళ మీరు చెప్పినట్టే శని ప్రభావం వల్ల నాకు తీవ్ర నష్టం జరిగితే మీ పాండిత్యాన్ని నమ్మి నా తప్పును క్షమించమని కోరుతూ మీకు రెండు ఆవుల్ని దానం చేస్తాను ఒకవేళ నెల రోజుల లోపల నాకేమీ నష్టం కలగకపోతే మీరు చెప్పింది బూటకపు జాతకంగా భావిస్తాను కనుక దయతలిచి నెల రోజులు గడిచాకే గోదానం మాట ఎత్తండి అన్నాడు ఇది విని కృష్ణశాస్త్రి నిశ్చేష్టుడయ్యాడు అక్కడ చేరిన జనం పంతులుగారి చెప్పింది విని అందరూ న్యాయంగానే ఉన్నదన్నారు కృష్ణశాస్త్రి తల వంచుకొని ఇంటికి వచ్చి మంచం మీద రెండు చేతులతో తల పట్టుకొని కూర్చొని భార్యతో కొత్తగా మన గ్రామం వచ్చిన ఈ మూర్తిగాడెవడో వచ్చి పాషండుడిలా ఉన్నాడు నేను చెప్పిన జాతకం ఎలానూ ఫలించదు వెయ్యి రూపాయలు విలువ చేసే గంగిగోవు లాంటి ఆవును రెండు వందలకే సొంతం చేసుకున్నాడు పైగా గ్రామంలో నేను జ్యోతిష్య శాస్త్రంలో తిరుగులేని పండితుడునన్న నమ్మకం కూడా పోయే ప్రమాదం ఉన్నది అన్నాడు కృష్ణశాస్త్రి భార్య భర్తను ఓదార్చుతూ గ్రామంలో పక్క గ్రామాల్లో మీరు పౌరహిత్యం చేస్తూ గడించే దానితో మనకు సుఖంగానే గడిచిపోతున్నది అలాంటప్పుడు ఎందుకు మీకు జ్యోతిష్యాలు జాతకాల గొడవ ఇంకెప్పుడు ఈ జ్యోతిష్యాలు జాతకాల జోలికి అస్సలు పోకండి అని బాగా బుద్ధి చెప్పింది ధన్యవాదాలు